ప్రభైన యేసుక్రీస్తు నామలు వందనాలు తెలియస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి రోమా పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనం కాబట్టి విశ్వాసం మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చల్లించుకుంటూ వాక్యము దానిస్తుండగా మిశన్న మాత ఉంచి నడిపించమని ఏసే నామంలో ప్రార్థించి అడిగి నామ తండ్రి ఆ విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి యేసు క్రీస్తు నుండి విశ్వాసం ఉంచడం ద్వారా నీతిమంతులుగా తీర్చబడతామని వాక్యం సెలవిస్తూ ఉంది మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము దేవునితో సమాధానం కలిగి ఉండడానికి ప్రయత్నం చేయవలను మానవ జీవన ప్రయాణంలో విశ్వాస యాత్రలో జీవిస్తుంటున్నప్పుడు అనేకమైన తప్పిదములు చేసినప్పుడు పొరపాట్లు చేసినప్పుడు అపరాధములు చేసినప్పుడు దోషములు చేసినప్పుడు దేవునితో సమాధానపడి అనగా ప్రార్థించి ప్రభువును గోజాడి సమాధానపడి దేవుడిచ్చే ఆశీర్వాదం నీ లోకంలో నీవు నేను పొందుకునవలేను విశ్వాస మూలమన నీతిమంతుడు జీవిస్తాడన్న వాక్యం సెలవిస్తూ ఉంది కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడ దేవుని సంగమా దేవుని కుమారుడు నీవు నేను కూడా ప్రభునంద విశ్వాసం నుంచి ఆయన ఎందు ఈ లోకంలో నివసిస్తూ క్రీస్తుని కలిగి దేవునితో సమాధానం కలిగి పొరుగువారితో సమాధానం కలిగి నివసించినట్లు పరిశుద్ధ దేవుడు మనందరికి తోడయిండి నడిపించిన కాక ఆమె పరిశుద్ధులా ప్రేమ కలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము దానిస్త మాతో ఉంచేందుకే మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ మీతో సమాధానం కలిగి సమాజంలో సమాధానం కలిగి లోకంలో నివసించినట్లు పరిశుద్ధాత్మ సన్నిధి మాతో ఉంచి నడిపించమని ఏసు సునామంలో ప్రార్థించడానికి వేడుకొని కొన్ని చిన్న తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధాత్మ రేక దేవుని దీవెన సదాకాలం తోడే దీవించిన గాక ఆమెన్